అవేర్నెస్ వీక్లో భాగంగా మనము ఈరోజు హాస్పిటల్స్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరుగుతుంది. దానిలో భాగంగా మనం ఈరోజు ఆయుష్ హాస్పిటల్లో మనం ఈ విధంగా గ్యాదర్ అయ్యాం. అసలు ఫైర్ సర్వీస్ వీక్ ఏ విధంగా స్టార్ట్ అయిందంటే, 1944లో విక్టోరియా డాక్యార్డ్ అని ముంబైలో, అంటే అది ఒక షిప్ యార్డ్ అనమాట. అక్కడ పెద్ద ప్రమాదం జరిగింది, అగ్ని ప్రమాదం. ఆ అగ్ని ప్రమాదంలో 66 మంది ఆ ప్రమాదాన్ని ఎదుర్కొంటూ నివారించే క్రమంలో, అంటే అగ్నిని ఆర్పే క్రమంలో మరణించడం జరిగింది. సో వాళ్ళని గుర్తు చేస్తూ, అంటే వాళ్ళకి గౌరవ వందనం చెల్లిస్తూ ప్రతి సంవత్సరం ఏప్రిల్ 14, దాంతోపాటు ఏప్రిల్ 14 అంటే అంబేద్కర్ గారి జయంతి. సో ఏప్రిల్ 14 రోజున ఫైర్ సర్వీస్ వీక్ డేగా జరుపుకుంటూ 14 నుంచి 20 వరకు వారోత్సవాలు నిర్వహించడం జరుగుతుంది. ఈ వారోత్సవాల్లో భాగంగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రెమిసెస్, అంటే ఒకరోజు సినిమా థియేటర్స్ కావచ్చు, ఒకరోజు స్కూల్స్ కావచ్చు, ఒకరోజు హాస్పిటల్స్లలో, ఒకరోజు బస్ స్టాండ్ ఆవరణలలో, ఎల్పిజి గోడౌన్స్, పెట్రోల్ బంక్స్, ఈ విధంగా ప్రతి ప్రెమిసెస్ని కవర్ చేస్తూ ఈ వారం రోజులు కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్, అవేర్నెస్ కలిగించాలి. ఎస్పెషల్లీ ఫైర్ సేఫ్టీ మీద అవేర్నెస్ కలిగించి ఎలాంటి, అంటే ముందు ముందు ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టంలో నివారణలో అందరికీ నాలెడ్జ్ ఉండాలి. సో ఆ విధంగా ముందుకెళ్తూ ఈరోజు మనం ఇక్కడ గ్యాదర్ అయ్యాం. దానిలో భాగంగా ఫస్ట్ ఫైర్ రిలేటెడ్ మనము డెఫినేషన్స్ చూద్దాం. ఫైర్ అంటే ఏంటి, ఏ విధంగా జరుగుతుంది, దానిలో ఎలిమెంట్స్ ఏంటి, జనరల్ హాస్పిటల్స్లో ఎలాంటి ఫైర్స్ జరుగుతాయి. హాస్పిటల్ అనేది హై హజార్డ్ ప్రెమిసెస్గా మనం ట్రీట్ చేస్తాం. ఎందుకంటే హాస్పిటల్స్లో యాక్టివ్గా మీరు నర్సెస్ కానీ డాక్టర్స్ కానీ సిబ్బంది కానీ ఉంటారు. కానీ పేషెంట్స్ సర్జరీ అయి ఉండొచ్చు, ఏదైనా ఇంజురీ అయి ఉండొచ్చు, లేదా అన్కాన్షియస్లో ఉండొచ్చు. కాబట్టి ఏదైనా అగ్ని ప్రమాదం జరిగితే వాళ్ళు ఎస్కేప్ కావడానికి కష్టం, అవునా కదా? సో వాళ్ళకి వాళ్ళు ఒక్కొక్క సందర్భంలో వెళ్ళలేని పరిస్థితిలో ఉండొచ్చు. సో అందుకని దీన్ని హై హజార్డ్గా ట్రీట్ చేస్తాం. ఏదైనా ప్రమాదం జరిగితే ముఖ్యంగా మీరు నర్సుగా ఏదైతే వర్క్ చేస్తారో హాస్పిటల్లో మీదే కీ రోల్ ఉంటుంది. ఎందుకంటే మీరు మీ ప్రాణాలను కాపాడుకుంటూనే పేషెంట్ ప్రాణాలను కూడా కాపాడాల్సిన పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే రీసెంట్గా జరిగినటువంటి ఒక అగ్ని ప్రమాదంలో చిన్న పిల్లలు అంటే ఇంక్యుబేటర్లో పెడతారు కదా పిల్లల్ని, ఆ పిల్లలు కూడా చనిపోవడం జరిగింది. సో అక్కడ నర్సుల యొక్క కొంత నెగ్లిజెన్స్ కూడా అనవచ్చు. సో వాళ్ళు ఎంతవరకు అయితే ఎవాక్యుయేట్ చేయగలుగుతారో అంత రక్షించినట్టే. ఒకవేళ ఎవాక్యుయేషన్ జరగలేదనుకోండి ప్రాపర్గా, వాళ్ళ ప్రాణాలు పోయినట్టే. సో కాబట్టి మీ మీద చాలా బాధ్యత ఉంది కాబట్టి ఈ ప్రోగ్రామ్ అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఫ్యూచర్లో మీరు హాస్పిటల్లోనే వర్క్ చేస్తారు చాలా కాలం. సో కాబట్టి ఏదైనా ఒకవేళ ప్రమాదవశాత్తు ఏదైనా దుర్ఘటన జరిగితే దాంట్లో మీ ప్రాణాలను కాపాడుకోవాలి, at the same time patient ప్రాణాలను కూడా కాపాడాలి. సో దానిలో భాగంగా అసలు ఫైర్ అంటే ఏ విధంగా జరుగుతుంది? ఫైర్ అంటే మనకు మూడు ఎలిమెంట్స్ ఉంటాయి. ఓకే, ఒకటి మండాలి అంటే మండే వస్తువు ఉండాలి, అవునా? ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్, డీజిల్, లేకపోతే మన క్లాత్స్, పేపర్, వుడ్, అవునా? ఇవన్నీ మండే వస్తువులు. నెక్స్ట్ ఆక్సిజన్ ఉండాలి, అవునా? ఆక్సిజన్ లేకపోతే మండుతుందా మంట అనేది? సో మనం చిన్నప్పుడు క్లాసెస్లో చదువుకున్నాం, ఆక్సిజన్ అనేది కంపల్సరీ ఉండాలి. నెక్స్ట్ సఫిషియంట్ హీట్ ఉండాలి, వేడి. వేడి కూడా సఫిషియెంట్గా ఉంటేనే ఫైర్ అవుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎండాకాలం వచ్చిన రాగానే ఫైర్స్ ఎక్కువ అవుతూ ఉంటాయి జనరల్గా. అంటే ఎల్పిజి పేలే ఫుల్గా ప్యాక్ అయిపోతుంది అనమాట, ఏది వాటర్ దాంతో. సో అప్పుడు లోపలికి ఆక్సిజన్ అందదు. ఓకే, చూడండి సింపుల్గా అయిపోయింది, కంట్రోల్ అయిందా? ఎందుకు? అక్కడ ఆక్సిజన్ అనేది దానికి అందలేదు. ఆక్సిజన్ అందకపోతే ఆటోమేటిక్ ఏమవుతుంది? ఆక్సిజన్ అందకపోతే ఏమవుతుంది? ఫైర్ అనేది కంట్రోల్ అయిపోతుంది. సింపుల్. ఓకే, నెక్స్ట్ సరే ఇంకా సింపుల్ చెప్పాలంటే బకెట్తో కూడా కంట్రోల్ చేయొచ్చు. చూడండి గ్యాస్ వస్తుంది. ఇప్పుడు ఆక్సిజన్ కట్ చేయడం అంటే సడన్గా మనము దాని మీద బకెట్తోని హీట్ చేసినప్పుడు ఆక్సిజన్ అనేది అందకుండా అవుతుంది. Okay, simple. ఇది the best example ఏంటంటే మన క్లాత్స్కి ఏదైనా ఫైర్ అయింది అనుకోండి, మన క్లాత్స్కి ఫైర్ అయితే ఏం చేస్తాము? ఒక క్లాత్కి ఇక్కడ మన చేయి దగ్గర, హ్యాండ్ దగ్గర ఫైర్ అయింది, వెంటనే దీన్ని ఇట్లా కొట్టేస్తాం, అవునా? లేదు కింద ఒక ఫైర్ అవుతుంది, దాన్ని చల్లార్పాలి, కాలుతో దొక్కేస్తాం ఒకసారి. సో దాంట్లో ఉన్న లాజిక్ ఏంటంటే అక్కడ దానికి ఆక్సిజన్ అనేది అందకుండా చేస్తున్నాం. సింపుల్ పోస్తే అర్థమైందా? అంటే వాటర్ అనేది మనము పుట్ ఆఫ్ చేయగలుగుతుందా? లిక్విడ్ ఫైర్ని చేయలేదు. సో ఇప్పుడు మరి దానికి ఏం కావాలి అంటే ఫోమ్ కావాలి. ఫోమ్ని యూజ్ చేస్తే, ఫోమ్ అంటే నథింగ్ బట్ సబ్బు నురుగ లాంటిది అనమాట. సబ్బు నురుగ వాటర్ పైన ఏమవుతుంది? ఫ్లోట్ అవుతుంది. మామూలుగా మనము క్లాత్స్ వాష్ చేసినప్పుడు నురుగ ఏమవుతుంది? ఇట్లా ఫ్లోట్ అయ్యి వెళ్తూ ఉంటుందా? సో ఇది కూడా ఏంటంటే దాని మీద ఫ్లోట్ అయ్యి దానికి ఆక్సిజన్ అందకుండా చేస్తుంది. అర్థమైందా? దీన్ని కూడా ఏం చేస్తాం మనం? ఆక్సిజన్ అందకుండా ఫైర్ ఫైటింగ్ చేస్తాం.
ఓకే, చూసారా సబ్బుగా వచ్చిందా, ఫోమ్ వచ్చిందా? సో ఇది చిన్న ఫస్ట్ ఎయిడ్ ఎక్విప్మెంట్ అనమాట. లో భాగంగా ఈరోజు ఆయుష్ నర్సింగ్ హోమ్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ నిర్వహించడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో ముఖ్యంగా మారుతి కాలేజ్ సిబ్బంది మరియు హాస్పిటల్ సిబ్బంది, పిల్లలు అంటే విద్యార్థినులు కూడా అటెండ్ కావడం జరిగింది. దీనిలో డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫైర్స్ అంటే సాలిడ్, లిక్విడ్, గ్యాసెస్ ఫైర్స్ ఏ విధంగా జరుగుతాయి, అసలు ఫైర్ డెఫినేషన్ ఏంటి, డిఫరెంట్ టైప్ ఆఫ్ ఫైర్స్ జరిగినప్పుడు ఒక్కొక్క సబ్స్టాన్స్ని ఫైర్ ఫైటింగ్ ఎలా చేయాలి, ఎలా ఫైర్ని పుట్ ఆఫ్ చేయాలి, హాస్పిటల్స్లో ప్రమాదం జరిగితే మనము ఎలా ఎవాక్యుయేషన్ చేయాలి, పేషెంట్స్ ఏ విధంగా రక్షించాలి, మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, సో ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటు సిలిండర్ని ఏ విధంగా ఆపరేట్ చేయాలి, దానికి సింపుల్ ఈజీ ప్రాసెస్ ఏంటి, ఆపరేట్ చేసేటువంటి సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా మనము అందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీంతోపాటు రేపు ఎల్లుండి కూడా మనము ఫైర్ అవేర్నెస్ వీక్లో భాగంగా సినిమా హాల్స్ మరియు ఎల్పిజి గోడౌన్స్లో కూడా అవేర్నెస్ ప్రోగ్రాంలు నిర్వహించబోతున్నాం. Thank you. Fire జరగాలంటే ముఖ్యంగా మూడు ఎలిమెంట్స్ కావాలండి. మూడు ఎలిమెంట్స్ ఏంటంటే కంబస్టబుల్ మెటీరియల్ అంటే కాలే వస్తువులు ఉండాలి, ఆక్సిజన్ ఉండాలి, వేడి ఉండాలి. ఇవి మూడు అనేవి సమపాలల్లో ఉన్నప్పుడు అంటే తగినంత స్థాయిలో ఉన్నప్పుడే మనకు అగ్ని ప్రమాదం అనేది చోటు చేసుకుంటుంది. సో ఎప్పుడైతే మనము ఆ మూడు పదార్థాలు అంటే మూడు ఎలిమెంట్స్లోకి వెళ్ళి ఏదైనా ఎలిమెంట్ని తగ్గించినామంటే మనము ఫైర్ అనేది ఆటోమేటిక్గా కంట్రోల్ అవుతుంది. సో ఆ బేసిక్ ప్రిన్సిపల్ని మనము బేస్ చేసుకొని ఫైర్ ఫైటింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు జనరల్గా విలేజెస్లో కానీ టౌన్లో కానీ ప్రమాదాలు ముఖ్యంగా జరగడానికి స్కోప్ ఏంటంటే కంబస్టబుల్ మెటీరియల్ అంటే కాలే వస్తువులు, అంటే ఎలక్ట్రికల్ షార్ట్ సర్క్యూట్ జరిగినప్పుడు దాని దగ్గరలోనే కాలే వస్తువులు ఉంచడం మెయిన్ ముఖ్య కారణం. రెండోది ఏంటంటే ఓపెన్ ఫైర్స్ అనేటివి జనరల్గా పంట పొలాలలో కోయకాళ్ళు అంటుకో అంటే అంటుపెట్టడం, లేదా ఏదైనా పంట అయిపోయిన తర్వాత వాటిని కాలబెట్టే ప్రయత్నంలో అగ్ని ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. అంటే అక్కడ కాలే వస్తువులు ఉన్నాయి, సో వాటిని అంటించినప్పుడు పక్కన కొన్ని పొలాలు కానీ లేదా పంటలు కానీ ఆల్రెడీ క్రాప్ హార్వెస్టింగ్ జరుగుతూ ఉంటుంది. సో వీళ్ళు చేసినటువంటి ప్రమాదం నెగ్లిజెన్సీ వల్ల అక్కడ వాళ్ళు అందుబాటులో ఉండకుండా ఫైర్ అంటించి ఇంటికి వెళ్ళడం అలాంటివి చేసినప్పుడు ఓపెన్ ఫైర్స్ జరిగి పక్కన ఉన్నటువంటి వాళ్ళకు కూడా నష్టం జరగడము, లేదా కరెంటు మోటార్స్, వైరింగ్స్ ఇట్లాంటివి కూడా అంటుకోవడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. సో ఎక్కడైనా కూడా మనకు కంబస్టబుల్ మెటీరియల్ అనేది ఎప్పుడు కూడా సేఫ్ జోన్లో పెట్టుకోవాలి. అంటే ఏదైతే ఇంట్లో షార్ట్ సర్క్యూట్ జరిగేటటువంటి కంట్రోల్ ప్యానల్స్ కానీ, లేదంటే ఎలక్ట్రికల్ ఏసీ ప్యానల్స్ కానీ, ఎలక్ట్రికల్ ప్యానల్ ఏది ఉన్నా కూడా అక్కడ స్పార్క్ అనేది జనరేట్ అయ్యే స్కోప్ ఉన్నట్లయితే కంపల్సరీ అక్కడ కంబస్టబుల్ మెటీరియల్ అంటే ఏదన్నా లిక్విడ్ పెట్రోల్ కానీ, డీజిల్ కానీ, లేదా క్లాత్స్ కానీ, easy catching fire combustible materials దగ్గరలో పెట్టుకోకూడదు. సో దానివల్ల 90% ఆఫ్ the fires control అయిపోతాయి. ఇంకొకటి, ఊళ్ళల్లో ఏం చేస్తారంటే గడ్డి కుప్పలు పేర్చుకుంటూ ఉంటారు. సో అది ఇంటి ఆవరణలోనే పెట్టుకుంటూ ఉంటారు. అంటే నియర్ బై ఇంటికి మధ్యలో గ్యాప్ కూడా కనీసం లేకుండా పెట్టుకోవడం వల్ల ఎప్పుడైనా మనము గడ్డి కుప్ప ఫైర్ అయినప్పుడు ఇల్లు కూడా కాలిపోయే అవకాశం ఉంటుంది. జనరల్గా మనము దుమ్ముగూడ చెర్ల సైడ్ చూస్తూ ఉంటే ఇంటి ఇంటికి మధ్యలో గ్యాప్ లేకపోవడం, ఈ సమ్మర్లో థాచ్డ్ హౌసెస్ ఒక ఇల్లు అంటుకున్నట్లయితే ఇంకో ఇల్లు కూడా అంటుకునే ప్రమాదం, అంటే గాలి వీచడం వల్ల ఆ ఇంటికి ఇంటికి గ్యాప్ అనేది ఎక్కువ లేకపోవడం వల్ల ఒక ఇల్లు తర్వాత ఒక ఇల్లు ఈజీగా ఫైర్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా ఆస్తి నష్టం జరిగే అవకాశం ఉంటుంది. సో గ్యాప్లు అనేది ఉండాలి కంపల్సరీ. లేదా గడ్డి కుప్పలు కూడా వేసుకున్నప్పుడు దూరం ప్రదేశంలో వేసుకోవాలి. ఇంట్లో ఏదైనా దీపంలో అట్లాంటివి వెలిగించినప్పుడు మనము అందుబాటులో ఉన్నప్పుడే అలాంటివి చేయాలి. మామూలుగా పూజా కార్యక్రమంలో అలా చేసి ఏం చేస్తారంటే పనులకు వెళ్ళిపోతూ ఉంటారు. సో ఆ ఇంట్లో ఏదైనా పిల్లులు కానీ, ఎలుకలు కానీ, లేదా ఇతర ఇష్యూస్ జరిగినప్పుడు అవి కింద పడిపోయి ఆ ఇల్లు కాలిపోవడం అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. జనరల్గా ఎల్పిజి సిలిండర్ అనేది మనకు లీక్ అయినప్పుడు కాకుండా ఎల్పిజి అనేది హీట్ అయినప్పుడు బ్లాస్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. సో సిలిండర్ అనేది బ్లాస్ట్ కావడానికి ఎల్పిజి లీకేజ్కి సంబంధం లేదు జనరల్గా. సో ఎల్పిజి అనేది ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక థాచ్డ్ హౌసెస్ అనేది ఒక ఇల్లు కాలినప్పుడు దానిలో టెంపరేచర్ అనేది ఎక్కువ ప్రొడ్యూస్ అయితే ఈ ఎల్పిజి సిలిండర్ అనేది హీట్కు గురై ఆ సిలిండర్ లోపల ఉన్నటువంటి లిక్విఫై అయినటువంటి బ్యూటేన్ ప్రోపేన్ మళ్ళీ సాధారణంగా గ్యాస్ స్టేట్కి వస్తున్నటువంటి టైంలో దాని మీద ప్రెషర్ అనేది ఎక్కువ అయిపోయి ఆ ఎల్పిజి అనేది బ్లాస్ట్ అవుతుంది. సో ఎక్కువ ఎల్పిజి అంటే ఎల్పిజి సిలిండర్ ఎప్పుడు కూడా హీట్.